స్నేహితులారా, ఏమి జరుగుతుందో చూడండి. అన్నీ వారి మొహంపైనే తిరిగి వచ్చి పడుతున్నాయి. ఈరోజు వచ్చిన సందేశం, ఓహో, ఇది చాలా ముఖ్యమైనది, చాలా పెద్దది. మీరు దీన్ని తీవ్రంగా తీసుకోవాలి. నిజంగా ఎవరో మిమ్మల్ని చూసి పూర్తిగా ఆశ్చర్యపోతున్నారు. మీరు వారిని షాక్ లాగా తడుముకున్నారు. పాపం, వారు మిమ్మల్ని చూస్తేనే దిగ్భ్రాంతులవుతున్నారు. ఎవరో మీ ప్రతిరూపం చేయడాన్ని ప్రయత్నిస్తున్నారు. ఎవరో చాలా బాధపడుతున్నారు, ఎందుకంటే మీరు వారిని గందరగోళం చేశారు. అంటే మీరు ముందుకు సాగడం, మీ మెరుపు ఎవరికైనా చాలా భారంగా మారింది. అవును, మీరు వారికి మంట కారుకున్నట్టు షాక్ ఇచ్చారు. మరి వారు ఆ షాక్ నుండి బయటపడలేకపోతున్నారు. వారు అర్థం చేసుకోలేకపోతున్నారు. ఇప్పుడు ముందుకు సాగాలా, వెనక్కి తగ్గాలా? ఎందుకంటే వారు మీపై చేసిన ప్రతి పని, ప్లాన్ చేసిన ప్రతి ఆలోచన, ఆడించిన ప్రతి చాట్ అన్నీ వారి మొహంపైనే తిరిగి పడిపోతున్నాయి. అన్ని విషయాలు ఒక్కొక్కటిగా వారి స్వంత జాలంలో వారి తాకిదారులవుతున్నారు. వారు పూర్తిగా దిగ్భ్రాంతులు, పిచ్చివారులా మారిపోతున్నారు. కుంటినట్టు అనిపిస్తోంది. మరి చూడండి, నాకిదంతా చాలా ఆనందంగా అనిపించింది. మీరు మీ జీవితంలో చేస్తున్న పనులు, చేయబోయే పనులు అవి వారికి ఒక గట్టి తలా నొక్కలాగా మారాయి. మీరు ఖచ్చితంగా ఏదో చాలా పెద్దది చేయబోతున్నారు. ఈరోజు వచ్చిన సందేశం నేను ఆగలేకపోయాను. మెదడులో వేలాది ఆలోచనలు పరిగెడతాయి. నిజం చెప్పాలంటే సమయం లేదు. ఇంట్లో అతిథులు వచ్చారు, సోదరులు వచ్చారు, చుట్టూ గందరగోళం. కానీ సందేశాలు అంత బలమైనవి, నేను నిలబడలేకపోయాను. ఒకవేళ ఇవి అంత స్పష్టంగా కనిపిస్తే దీన్ని ఖచ్చితంగా పంచుకోవాలనుకున్నాను. ఇక్కడ స్పష్టంగా చూస్తున్నాను, ఎవరో మీలాగా మారాలని కోరుకుంటున్నారు. మీ చుట్టూ చాలామంది ఉన్నారు. వారు మీ నకలు చేయాలని కోరుకుంటున్నారు. కొందరు మీ సానుకూలతకు, మీ పవిత్ర ఆత్మకు అనుసంధానించుకోవాలని కోరుకుంటారు. వారు మీ చుట్టూ ఉండాలని, మీలాగా మారాలని, మీరు ముందుకు సాగుతున్నట్టు చూస్తే, మీ సంతోషాన్ని చూస్తే, మీ ప్రగతిని చూస్తే చాలా సంతోషిస్తున్నారు. కానీ మరోవైపు కొందరు ప్రతికూలులు, వారిలో ఈర్ష్య ఉంది. మీ విజయాన్ని చూస్తే వారికి శ్వాస తీసుకోవడం కష్టంగా అనిపిస్తోంది. నేను స్పష్టంగా చూస్తున్నాను, వారు చాలా బాధపడుతున్నారు. వారు కూడా మీలాగే మారాలని కోరుకుంటున్నారు, కానీ ఈర్ష్య వారిని తినేస్తోంది. మరి వింటారా? ఒక చాలా పెద్ద విషయం, ఏదో చాలా పెద్ద అవకాశం మీ వైపు వస్తోంది. బహుశా మీరు కొత్త ఇల్లు కొనుగోలు చేస్తున్నారు, కొత్త కారు తీసుకుంటున్నారు, ఏదో చాలా పెద్దది జరగబోతోంది. నేను స్పష్టంగా చూస్తున్నాను, మీ చుట్టూ ఏదో ప్రత్యేకమైనది జరుగుతోంది. కానీ దీనితో పాటు గుర్తుంచుకోండి, ఈ రోజుల్లో మీ మానసిక స్థితి చాలా ఎగిరెగిలా కింద పడుతోంది. కొన్నిసార్లు మీరు చాలా బాధపడతారు, కొన్నిసార్లు చాలా సంతోషిస్తారు, కొన్నిసార్లు ఎవరిపై చాలా కోపం వస్తుంది, కొన్నిసార్లు ఎవరితోనైనా చాలా ప్రేమ. ఈ శక్తిని బలవంతంగా నియంత్రించడానికి ప్రయత్నించకండి. దాన్ని గమనిస్తూ ఉండడం మాత్రమే. జాగ్రత్తగా ఉండండి. మరో విషయం, ప్రస్తుతం ఎవరో మిమ్మల్ని భ్రమలు పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. మీ చుట్టూ చాలా ప్రతికూలత ఉంది. కొందరు మీపై చాలా ఈర్ష్యలో ఉన్నారు. చాలా అసురక్షితంగా అనిపిస్తుంది. మీ దృష్టిని భ్రమింపజేయాలని కోరుకుంటున్నారు.
ఇక మీరు ఏ విషయాన్నైనా మీ బలహీనతగా మార్చుకోరు. ఎంతటి కఠినమైన విషయమైనా మీరు దాన్ని మీ బలంగా మార్చేస్తారు. జీవితాన్ని జీవించే నిజమైన మార్గాన్ని మీరు నేర్చుకున్నారు. ప్రతి సవాల్ను అవకాశంగా మార్చడం, ప్రతి అడ్డంకుని మెట్టలా మార్చడం, ఇది మీ వ్యతిరేకులకు పెద్ద షాక్ కంటే తక్కువ కాదు. వారు రోజూ మీపై సజెషన్లు పెడతారు. వారి అన్ని ప్లాన్లు వృధా అవుతున్నాయి. వారు ఆడించిన చాట్లంటా వారి వైపునే తిరిగి పడిపోతున్నాయి. వారు నిజంగా బాధపడుతున్నారు, ఆశ్చర్యపోతున్నారు. ఇదంతా ఏమవుతుందో అర్థం కావడం లేదు. వారి ప్రతి సజెషన్, ప్రతి ప్లాన్ మీని కిందకు లాగడానికి అంతా వారి మొహంపైనే పడిపోతోంది. మీ ధైర్యం, మీ అచంచల ఇచ్ఛాశక్తి చూసి వారు హతపరిచయ అవుతున్నారు. వారు భావించారు మీని సులభంగా ఓడించేస్తామని. మీ జీవితంలో మాయలాంటి ఏదో జరుగుతోంది. ప్రతిరోజు, ప్రతి క్షణం మీ జీవితం మారుతోంది. మరి ఆ మార్పు అంత సౌందర్యవతిగా మెబ్బే మీరు మీరే ఆశ్చర్యపోతారు. ఆ శక్తి మీ చుట్టూ తిరుగుతోంది, మిమ్మల్ని చూస్తోంది. ఇప్పుడు మీరు ఆ యోధుడివి. ఎవరి ముందు మీరు
ఎలాంటి గోడ కూడా నిలబడదు. మీ ఈ విజయం, బలం, ఆత్మవిశ్వాసం ఇప్పుడు అందరికీ ఒక ఉదాహరణగా మారాయి. మీరు నిరూపించారు, మనిషి ఒకవేళ ఏదైనా ఠానిస్తే ఎలాంటి శక్తి అతణ్ణి ఆపలేదు. కాబట్టి ఈ మార్గంలో సాగండి. ప్రతి అడుగులో మీరు మరింత బలంగా మెరుస్తూ మారతారు. మీని ఆపాలని కోరుకునేవారు ఇప్పుడు మీ విజయ చక్కని కాంతిలో మునిగిపోతారు. మీరు ఆ నక్షత్రం, ప్రతి చీకటిని చీరి తన కాంతిని చెదరగొడుతూ. మరి ఇది కేవలం ప్రారంభం. ముందు జరిగే విషయాలు అంత గొప్పవి, మీరు మీరే ఆశ్చర్యపోతారు. సిద్ధంగా ఉండండి, ఎందుకంటే మీ కాలం ఇప్పుడు పూర్తిగా వచ్చేసింది. మీని మార్గం నుండి తొలగించేస్తామటే, కానీ మీరు వారి ప్రతి చాట్ను విఫలం చేశారు. మీరు చూపించారు, మీరు వారు భావించినట్టు కాదు. ప్రతిసారి మీరు మిమ్మల్ని మరింత బలంగా చేశారు, మరింత ఎత్తులా ఎత్తారు. వారి వద్ద ఇప్పుడు ఎలాంటి మార్గం లేదు. వారు మీపై ఎంత ప్రయత్నిస్తారో అంతే వారు తమ స్వంత జాలంలో ఇంకా పడతారు. వారి ప్రతి ప్రయత్నం వృధా అవుతోంది. మరి మీరు మెరుస్తూ సాగుతున్నారు. మీ బలం, ధైర్యం, జీవితాన్ని జీవించే జోష్, ఇదే మీ నిజమైన విజయం. మీని పడాలని భావించిన వారు ఇప్పుడు తమను తాము నియంత్రించుకోలేకపోతున్నారు. వారి అన్ని చాట్లు, చతురతలు అన్నీ వృధా అవుతున్నాయి. మీరు నిరూపించారు, ఎవరూ మీని ఆపలేరు. మీరు ఆ మనిషి, ప్రతి కష్టాన్ని నవ్వుతూ దాటేస్తాడు. మీ ఈ గుణం, జోష్, ఇదే మీని అన్నిటికంటే వేరుగా చేస్తుంది. మీ వ్యతిరేకులు ఇప్పుడు ఆశ్చర్యపోతున్నారు, మీరు ఎంత వేగంగా ముందుకు సాగుతున్నారో చూసి. వారు అన్ని ప్రయత్నాలు, సజెషన్లు అన్నీ వృధా. వారు ఇప్పుడు తమ వైఫల్యాన్ని మాత్రమే చూస్తూ బాధపడుతున్నారు. మరి మీరు మీ లక్ష్యం వైపు పూర్తి ఆత్మవిశ్వాసంతో సాగుతున్నారు. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. మీ బలం మీలోనే ఉంది. ఎవరూ మీని కిందకు లాగలేరు, ఎవరూ మీ మార్గాన్ని ఆపలేరు. మీరు ఆ వ్యక్తి, ప్రతి బలహీనతను బలంగా మార్చేస్తాడు. మరి ఇదే మీ అతిపెద్ద విజయం. ముందుకు సాగండి, మెరుస్తూ ఉండండి, మెరుస్తూ ఉండండి, ఎందుకంటే మీ కాలం వచ్చేసింది. మరి అవును, వింటారా?
కొందరు మీని నకలు చేయడానికి ప్రయత్నిస్తున్నారు. వారు మీలాగా మారాలని, మీలాగా కనిపించాలని, మీలాగా పనిచేయాలని కోరుకుంటున్నారు. కానీ నిజం చెప్పాలంటే ఎంత ప్రయత్నించినా వారికి ఏమీ సాధించలేకపోతున్నారు. ఇప్పుడు వారు అంత కింద పడ్డారు. వారు చేస్తున్న పనులు చూస్తే కరుణ వస్తుంది. నాకు వీరు చాలా ప్రతికూలులు, ఈర్ష్యతో నిండిన వారిలా అనిపిస్తున్నారు. వారి లోపల చాలా అసురక్షితత ఉంది. వారు తాము నియంత్రించుకోలేకపోతున్నారు. మీ చుట్టూ ఉన్నవారు మీని ప్రతిరోజు చూస్తూ, మీ కష్టం, విజయం, స్థితిని చూస్తూ చాలా ఆశ్చర్యపోతున్నారు. వారికి ఏమీ తెలియడం లేదు. వారి ఈ అసురక్షితత రోజువారీగా పెరుగుతోంది. ఎందుకంటే మీరు మీ జీవితంలో అంత గొప్ప ప్రదర్శన చేస్తున్నారు. మీరు ప్రతి అడుగులో ఏదో వారిని లోపల నుండి కదిలించేది చేస్తున్నారు. వారు ఆలోచిస్తున్నారు, మీరు ఎలా అంత బాగా చేయగలరు? మీ మెరుపు, ఆత్మవిశ్వాసం, కష్టం అన్నీ వారి కళ్ళల్లో కొంచెం చిక్కుకుంటున్నాయి. మీరు ఒక ఉదాహరణ పెట్టుకుంటున్నారు, ఒక గుర్తింపు మనసులో పెంచుకుంటున్నారు. దాన్ని చూసి ప్రజలు ఆలోచిస్తారు, కళ్ళు మూసుకుని, కాస్త మేమీ అలా మారిపోతే బాగుండిది. మరి తెలుసా, మీరు నిజంగా అలా మారుతున్నారు. మీ జీవితంలో మాయలాంటిది జరుగుతోంది. ఏదో శక్తి, ఆశీర్వాదం, మీరు తాకిన ప్రతీదీ బంగారం అయిపోతోంది. మీ అన్ని పనులు అంత సౌందర్యవంతంగా జరుగుతున్నాయి. ఎవరో అదృశ్య శక్తి మీతో ఉన్నట్టు. నేను ఇది చెప్పటం లేదు మీ పనులు భవిష్యత్తులో బాగుంటాయని. లేదు, నేను స్పష్టంగా చూస్తున్నాను, మీ పనులు ఇప్పుడే జరుగుతున్నాయి. మీరు ఆ మార్గంలో ఉన్నారు. ప్రతి అడుగు మీని మరింత ఎత్తులో తీసుకెళ్తోంది. నాకు ఒక చాలా బలమైన సందేశం వచ్చింది. అదే ఇది: మీ జీవితంలో అన్ని ముక్కలు సరైన చోట సరైనట్టు అమరుతున్నాయి. మీరు కొత్త లక్ష్యం, కొత్త గుర్తింపు, కొత్త బలంతో ముందుకు సాగబోతున్నారు. మీరు అనుకుంటారు, అరే బాబు, ఏమీ మాట్లాడుతున్నావు? నేను రోజులాత్రి కష్టపడుతున్నాను, చెమట పోసుకుంటున్నాను, అన్నీ నా శక్తితో చేస్తున్నాను. కానీ ఒకసారి ఆలోచించండి, నిజంగా ఇదంతా మీరే చేస్తున్నారా? లేదు, ఆ శక్తి మీతో ఉంది. ప్రతి అడుగులో మీకు ధైర్యం ఇస్తోంది, మార్గం చూపిస్తోంది, ముందుకు సాగడానికి అవసరమైన బలాన్ని ఇస్తోంది. మీ కష్టం వృధా కాదు. కానీ ఆ కష్టానికి దిశ ఇచ్చేది, ఫలమిచ్చేది ఆ శక్తి. రాబోయే కాలంలో మీరే
చూస్తారు. ఇక్కడ అక్కడ చేసిన వారు, ఆలోచించకుండా పరిగెత్తినవారు, వారు ఇప్పటికీ అక్కడే చిక్కుకున్నారు. వారి జీవితంలో ఎలాంటి మార్పు రాలేదు. కానీ మీరు ఎక్కడి నుండి ఎక్కడికి చేరుకున్నారు? మీరు ఆ ఎత్తు సాధించారు. ఇతరులు కలలో కన్నది. మీని తీసుకెళ్తున్న ఆ ఎత్తు అంత గొప్ప, అంత విస్తృతమైనది. మీరు మీరే ఆశ్చర్యపోతారు. అలా అనిపిస్తుంది ఎవరు పెద్ద బహుమతి, మెరిసే ట్రోఫీ, అమూల్య ఖజానా మీకోసం ఎదురు చూస్తోంది. ఈ ట్రోఫీ సాధారణమైనది కాదు. ఇది మీ జీవితానికి కొత్త రంగు ఇచ్చే విజయం.
ఇది మీకు ప్రపంచం ముందు కొత్త గుర్తింపు ఇచ్చే అవకాశం. ఆ శక్తి మీని ఆ మంచం వరకు తీసుకెళ్తోంది. అక్కడ మీ పేరుంటుంది, మీ గౌరవం ఉంటుంది, మీ కష్టం ఫలిస్తుంది. మీరు చేయాల్సిందేమిటంటే ఆ శక్తిపై నమ్మకం పెట్టడం. దాని సహవాసాన్ని వదలకండి. అది మిమ్మల్ని ఎప్పటికీ ఒంటరిగా వదలదు. ప్రతిసారి మీరు పడబోతే అది మీని పట్టుకుంటుంది. ప్రతిసారి మీరు మార్గం తప్పితే సరైన దిశ చూపిస్తుంది. మీ హృదయంలో ఈ మాటను బిగించుకోండి. మీరు ఒంటర్లు కాదు, మీతో ఒక శక్తి ఉంది. ప్రతి కష్టం నుండి మిమ్మల్ని బయటపెడుతుంది. ప్రతి కలను హక్కుకు మార్చేస్తుంది. కాబట్టి సిద్ధంగా ఉండండి, ఎందుకంటే మీ జీవితం అతి గొప్ప అధ్యాయం ప్రారంభమవుతోంది. ఆ శక్తి మీకు మీ అర్హతలు అన్నీ ఇస్తుంది. మీరు చేయాల్సింది కేవలం అడుగులు వేయడం, కష్టపడడం మరియు ఆ శక్తిపై నమ్మకం పెట్టడం. అది మిమ్మల్ని ఎప్పటికీ నిరాశపరచదు. మీ జీవితంలో ఆ మాయ, మెరుపు, విజయం మీరు ఎప్పుడు ఎదురు చూసినది వస్తోంది. కేవలం కొంచెం ఓర్పు, కొంచెం విశ్వాసం, మీరు అక్కడ చేరుకుంటారు మీ నిజమైన ముఖాం వద్ద. నేను మీకు అంతా స్పష్టంగా చెప్పేశాను, ఏమీ దాచలేదు. మొదట కొంచెం సంకోచమయ్యింది, ఇది ఇంకా చెప్పకూడదేమో అని. కానీ హృదయంలో ఒక కదలిక వచ్చింది, లేదు, మీకిది చెప్పాలి అని. మీకోసం ఏదో చాలా పెద్దది జరగబోతోంది. అలాంటి ఖజానా మీ మార్గంలో ఎదురుచూస్తుంది. ఇతరులు కలలో కన్నది. అలాంటి విషయాలు ప్రజలు ఆలయాల్లో మొక్కుతూ, మసీదుల్లో ప్రార్థనలు చేస్తూ, గురుద్వార్లలో అర్దాస్ చేస్తూ కోరుకునేవి. కానీ మీరు ఆ ముఖాం వైపు సాగుతున్నారు. అక్కడ అన్నీ మీవి. కేవలం ఇది అర్థం చేసుకోండి. మీ మార్గంలో ఢీకొన్ని అలాంటి విషయాలు ఉన్నాయి, మీ జీవితాన్ని మెరిసేలా చేస్తాయి. ఇది చిన్నది కాదు, మీ కలల కంటే పెద్దది. కాబట్టి ఇప్పటి నుండే సిద్ధంగా ఉండండి. మీ హృదయం, మనసు తెరిచి ఉంచండి, ఎందుకంటే రానున్నది మీ ఆలోచన కంటే ఎంతో గొప్పది. అరే, ఒక్క నిమిషం ఆగాలి. నా బ్యాటరీ నిజంగా డౌన్ అవుతుంది. కొంచెం బలహీనం పడిందే. ఛార్జర్ వెతికి పెట్టాలి, లేకపోతే మాటలు పూర్తి కాకుండా పోతాయి. కానీ ఆగండి, ఈ మాటనిప్పుడు పూర్తి చేస్తాను. నాకు ఎవరో గట్టిగా చెప్తున్నట్టు అనిపిస్తుంది. మీరు ఏదో చాలా పెద్ద అవకాశం వైపు సాగుతున్నారు. ఆ అవకాశం, ఆ విషయం ప్రజలు సంవత్సరాలు కష్టపడి రాత్రి రోజు కలలు కని కోరుకునేది. మీరు దానివైపు రాహ్లో ఉన్నారు. ఇది సందర్భోచితం కాదు, మీని అక్కడికి తీసుకెళ్తున్నారు. ఎవరో అదృశ్య శక్తి మీ చేతిని పట్టుకుని ఆ మార్గంలో నడుస్తోంది. ప్రతి అడుగులో దిశ చూపిస్తోంది, ప్రతి మలుపులో ధైర్యమిస్తోంది. కాబట్టి మీ హృదయంలో ఈ నమ్మకాన్ని పెట్టుకోండి. మీరు సరైన మార్గంలో ఉన్నారు. మీకు హక్కుగా ఉన్నది మీకే చేరుకుంటుంది. సిద్ధంగా ఉండండి, ఎందుకంటే ఈ అవకాశం మీ జీవితాన్ని శాశ్వతంగా మార్చేస్తుంది. మీ ప్రతి అడుగుపై కన్నుపెట్టి మీకోసం నవ్వుతోంది. మీ లగ్నాన్ని, మీ కలలను సలాం చేస్తోంది. ఆ శక్తి మీ సంపూర్ణ జీవితాన్ని తిప్పివేస్తుంది. ఇది చిన్న మార్పు కాదు, మీ పూర్తి గాయాకల్పన జరగబోతోంది. మీరు మునుపటి మీరు కాదు. ఇప్పుడు వింటారా మీకోసం ఏ సందేశాలు వస్తున్నాయో? మీ జీవితంలో చాలా మంచి విషయాలు వస్తున్నాయి. చాలా సౌభాగ్యం మీకోసం ఎదురుచూస్తోంది. మీ జీవితంలో పెద్ద మార్పులు వస్తున్నాయి, మంచి మార్పులు. మొదట చిన్న మార్పు వస్తుంది, తర్వాత ఒక చాలా పెద్ద మార్పు. అలాంటి మార్పు మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. మీరు ఏదో చాలా పెద్దది ఆకర్షిస్తున్నారు. మీ జీవితంలో చాలా పెద్ద విషయాలు జరగబోతున్నాయి. మీకు చాలా మంచివి. మీరు చేయాల్సింది కేవలం సిద్ధంగా ఉండడం. పదే పదే చెప్పుకోండి, నేను సిద్ధంగా ఉన్నాను, నేను సిద్ధంగా ఉన్నాను. మీరు విజయాన్ని వైపు సాగుతున్నారు. ఒక చాలా పెద్ద విజయం మీకోసం ఎదురుచూస్తుంది. నేను మీ చుట్టూ చూస్తున్నాను. మీరు పెద్ద విజయాన్ని ఆకర్షిస్తున్నారు. చాలా త్వరలో మీరు ఎక్కడికైనా పర్యటించబోతున్నారు, బయటికి వెళ్ళబోతున్నారు. మరియు అవును, మీరు బాస్, మీరు మీ మాస్టర్. మీకు పైన ఎవ్వరూ లేరు. మీ బాస్
ఒక్కడే పరమాత్మ, మిగతా ఎవరూ మీ బాస్ కాదు. మీరు మీ మాస్టర్. చివరకు మీ కాలం వచ్చేసింది. మీ జీవితంలో చాలా సమృద్ధి వస్తుంది. మీ జీవితంలో జరగబోయే విషయాలు అవిశ్వసనీయం. కాబట్టి ఈ సందేశాన్ని గుర్తుంచుకోండి. మీ ఇష్టదైవానికి కృతజ్ఞతలు చెప్పకండి. మీ మార్గం ఆశీర్వాదాలతో నిండిపోతుంది. నేను చాలా అడ్డంకులు చూస్తున్నాను. మీ చుట్టూ ఇదంతా చాలా కాలం నుండి జరుగుతోంది. మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. స్నేహితులారా, ఈ సందేశాన్ని వింటున్న వారంతా పదే పదే సంకేతాలు వస్తున్నాయి. మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రజలు మీ మంచిని చూడలేకపోతున్నారు. కొంచెం నిజం చెప్పండి. వారికి మీ ప్రగతి చూస్తే చాలా బాధగా ఉంది. వారు చాలా బాధపడుతున్నారు, భయపడుతున్నారు. వారికి భయం, మీరు వారి ముందు ముందుకు వెళ్ళిపోతారేమో. వారు చాలా భయపడుతున్నారు. రానున్న కాలంలో వారు మీ దృష్టిని భ్రమింపజేయడానికి చాలా ప్రయత్నిస్తారు. వారు ప్రతి పని చేస్తారు మీని మీ మార్గం నుండి తొలగించడానికి, మిమ్మల్ని గందరగోళం చేయడానికి, మీని భ్రమల్లో పదేయడానికి. వారు అలాంటి పనులు చేస్తారు మీరు మంచి చేస్తున్న మార్గం నుండి తప్పిపోవడానికి. వారు ఏమైనా చేయవచ్చు. మీ మనసులో తప్పుడు ఆలోచనలు పెట్టవచ్చు. అలాంటి వారి నుండి మీరు దూరంగా ఉండాలి. స్నేహితులారా, మీకు ఇప్పటికీ అన్ని విషయాలు చెప్పబడుతున్నాయి. మీరు జాగ్రత్తగా ఉండాలని. మీ జీవితాన్ని ఎవరితోనూ పోల్చుకోకండి. మీరు మీ జీవితాన్ని పూర్తిగా జీవించాలి. ఎంతో ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. ఎవరితోనూ పోల్చుకోకండి. నాకు ఇంకా వింటోంది. మీ అన్ని చింతలు ఇప్పుడు ముగిసిపోయాయి. మీ జీవితంలో నా అడ్డంకులు తొలగించేశారు. బహుశా మీకు పదే పదే కొన్ని ప్రత్యేక సంఖ్యలు కనిపిస్తున్నాయి. 6, 12, 9, 10. వాటిని వదలకండి. ఇవి సంకేతాలు. మీ చింతలు ముగిసిపోయాయి. మీ జీవితం నుండి అన్ని అడ్డంకులు తొలగయ్యాయి. మీరు ఎప్పుడూ ఆనంద మూడ్లో ఉండాలి. జీవితాన్ని ఎంజాయ్ చేయాలి. ఎక్కువ ఆలోచించకండి. ఎట్టి చింతలో పడకండి. నాకు ఇంకా వింటోంది. మీ జీవితంలో చాలా కాలం నుండి ఒక వేచి కాలం జరుగుతోంది. మీరు ఏదో ఒకటి కోసం చాలా కాలం ఆగి ఉన్నారు. కానీ ఇప్పుడు మీకు గ్రీన్ సిగ్నల్ వచ్చింది. ఒకవేళ మీరు ఈ సందేశాన్ని వింటున్నారంటే అర్థం ఇది సంకేతం. ఇప్పుడు మీరు సిద్ధంగా ఉండాలి, అడుగులు వెయ్యాలి. ఏదో జరగబోతోంది. మీ జీవితంలో పెద్ద మార్పు తీసుకొస్తుంది. జరిగే ప్రతిదీ మీ మంచి కోసమే. మీ జీవితంలో వస్తున్న విషయాలు మీ ఉజ్వల భవిష్యత్తు కోసమే. ఇందులో మీ మంచి దాగి ఉంది. మీరు కోరుకున్నది ముఖ్యం కాదు, ముఖ్యం జరిగేది మీ మంచి కోసమే.
నాకు కొన్ని విషయాలు కనిపిస్తున్నాయి, ఇప్పుడు చెప్పలేను, ఎందుకంటే ఇంకా సమయం రాలేదు. కానీ ఇంతటికి అర్థం చేసుకోండి, మీ జీవితం ఇప్పుడు వేగం పట్టబోతోంది. మీరు చాలా కాలం నుండి వేచి చూసింది ఇప్పుడు జరగబోతోంది. ఇది పూర్తిగా స్పష్టంగా కనిపిస్తోంది. ఈ సందేశాన్ని తయారు చేస్తుండగా నాకు పదే పదే అలాంటి సంకేతాలు వస్తున్నాయి. ఎవరో పండుగ వాతావరణం, పటాకలు పేలుతున్నట్టు జష్న మధ్యలో. ఇది స్పష్ట సంకేతం. మీ వేచికాలం ముగిసిపోబోతోంది. మీరు చాలా కాలం కోరినది మీ జీవితంలో వస్తోంది. కొన్ని విషయాలు మీరు వేచి చూసినవి ఇప్పుడు మీ వైపు పంపేశారు. సమయం ముందే వచ్చేశాయి. ఇదంతా మీ మంచి కర్మల ఫలం. మీ కర్మలు అంత గొప్పవి రాయలేదైనా వచ్చేశాయి. అలాంటి కర్మలు అందరివి కాదు. కర్మలు హృదయం నుండి హృదయానికి వెళితే సమయం కూడా వంగుతుంది. కాబట్టి ముందుకు వచ్చి బాధ్యత తీసుకోండి. మీ మనసు దైవం ఈ ప్రయాణంలో చాలా సహాయం చేస్తుంది. ప్రతి అడుగులో సహవాసం ఇస్తుంది. అవును, ఒక పెద్ద అవకాశం మీ వైపు వస్తుంది. ప్రజల మధ్య మీకు చాలా గౌరవం వస్తుందని కనిపిస్తుంది. మీకు తాళ్లపటాలతో గట్టిగా స్వాగతం చేస్తూ కనిపిస్తుంది. అలా అనిపిస్తుంది. మీకోసం ఒక మీటీ తయారవుతుంది. ఒక అలాంటి క్షణం మీని గర్వంతో నింపేస్తుంది. ఇవి మీరు ఎప్పుడూ ఆలోచించని విషయాలు. ప్రజల మధ్య మీకు చాలా గౌరవం వస్తుంది. బహుశా మీరు చేసిన పని ఒక్కసారిగా చాలా ప్రసిద్ధి పొందుతుంది. మీరు నక్షత్రంలాగా మెరుస్తారు, సూర్యుళ్లాగా వ్యాపిస్తారు. మీ గడ్డలు కూడా మెరుస్తున్నాయి. మరి మీ చేతులు గులాబీ రంగులో మృదువుగా అందంగా కనిపిస్తే అర్థం మీ భాగ్యం చాలా ఉన్నతం. ఈ భాగ్యం మీకు మీరు కలలో కూడా ఆలోచించని అన్నీ ఇస్తుంది. ఒక పెద్ద అవకాశం మీ వైపు వస్తుంది. ఇది పక్కా మరి అది ఒక్కసారిగా జరుగుతుంది. అంత త్వరగా మీకు నమ్మకం కూడా రాదు. కేవలం మీ దృష్టిని గట్టిగా ఉంచాలి.
భ్రమింపచేయకండి. మీ హృదయ ఉద్దేశ్యంపై దృష్టి పెట్టండి. మీరేం కోరుకుంటున్నారు? మీ మనసు దైవం నుండి ఏమి అడిగారు? దానిపై కన్ను పెట్టండి. మరియు అవును, కొంచెం అలసట లేదా మనసు మారటం జరుగుతుంటే కొంచెం జాగ్రత్త. ఎందుకంటే నేను చూస్తున్నాను మీ శక్తి చాలా వేగంగా పెరుగుతోంది. బహుశా మునుపు మీరు కొంచెం తక్కువ శక్తిలో ఉన్నారు, కానీ ఇప్పుడు మీ శక్తిని కొత్త ఎత్తుకు తీసుకెళ్తున్నారు. దీనివల్ల కొంచెం అలసట లేదా మనసు మారటం అనిపిస్తోంది. ఒక విషయం మరింత గట్టిగా ముందుకొచ్చింది. ఎవరో మీ సంతోషం, విజయం చూసి చాలా బాధపడుతున్నారు. వారికి తెలిసిపోయింది మీరు ముందుకు సాగుతున్నారని. బహుశా మీరు ఇటీవల ఏదైనా కొన్నారు, కొత్త దుస్తులు లేదా ఏదైనా. వారికి ఆ విషయం తెలిసిపోయింది. వారు చూస్తున్నారు మీరు చాలా ప్రగతి చేస్తున్నారని. దీనివల్ల వారు అలసిపోతున్నారు. మీరు ప్రతి దిశలో, ప్రతి ముందున్న ప్రదేశంలో అంత వేగంగా సాగుతున్నారు. ఎవరు ఎంత చేసినా మీని ఆపలేరు. ఎవరు ఎంత శక్తి వాడినా, ఎంత చాట్లాడినా మీపై ప్రభావం లేదు. మరి తెలుసా ఎందుకు? ఎందుకంటే ఇప్పుడు మీలో ఎలాంటి బలహీనత కూడా లేదు. ఈ మాట అంత పెద్దది, అంత గొప్పది. దీన్ని విని నా హృదయం సంతోషంతో నడుస్తోంది. ఇప్పటి వరకు అతి గట్టి గర్వకారణమైన మాట ఇదే. ఎవరో మీని తమ నియంత్రణలో పెట్టాలనుకుంటున్నారు, మీని తమ పట్టులోకి తీసుకోవాలనుకుంటారు. కానీ వారి ప్రతి ఆయుధం విఫలమవుతోంది. వారి వద్ద ఇప్పుడు ఎలాంటి మార్గం లేదు, ఎలాంటి ఆయుధం లేదు మీకు చేరుకోవటానికి లేదా మీరు కిందకు లాగడానికి.
మీరు అంత బలంగా మారారు. వారు తమ ఓటమిని చూసి పిచ్చివారిలా మారిపోతున్నారు. వారి అన్ని చాట్లు, ప్రయత్నాలు అన్నీ వృధా. ఎందుకంటే మీరు వారి చేరుకోలేని దూరం వెళ్ళిపోయారు. అతి పెద్ద గర్వకారణమైన మాట ఇదే. మీరు మీ అన్ని బలహీనతలను కేవలం వదిలేయలేదు, వాటినే మీ అతి పెద్ద బలాలుగా మార్చేశారు. ఒకప్పుడు మీని బలహీనపరిచేవి, వెనక్కి లాగేవి ఇప్పుడు అవి మీ కవచాలుగా మారాయి. మీరు ప్రతి విషయాన్ని, ప్రతి లోపాన్ని, ప్రతి భయాన్ని మీ ధైర్యం, కష్టం, హిమ్మతుతో మించేశారు. మీరు ఇప్పుడు ఆ మనిషి ప్రతి సవాల్లో నవ్వుతూ అంగీకరిస్తాడు, దాన్ని తన విజయంగా మార్చేస్తాడు. మీని కింద చూడాలని కోరుకున్నవారు, మీ ఓటమి కోసం వేచి చూసినవారు ఇప్పుడు నిశ్శబ్దంగా మీ విజయాన్ని చూస్తున్నారు. మీ మెరుపు, బలం, ఆత్మవిశ్వాసం ఇప్పుడు అంత గట్టిగా ఉన్నాయి, ఎవ్వరూ మీ ముందు నిలబడలేరు. మీరు మీ బలహీనతలను కేవలం ఓడించలేదు, మీపై సందేహం చూపిన వారికి కూడా సమాధానమిచ్చారు. ఇప్పుడు మీరు ఆ వ్యక్తి. ప్రతి కష్టం మీ ముందు మోకాళ్లపై నడుస్తోంది. ప్రతి అడ్డంకి దానంతటదే తొలగించుకుంటోంది. మరియు ఇదంతా ఎందుకు జరుగుతోంది? ఎందుకంటే మీరు మిమ్మల్ని మళ్లీ నిర్మించుకున్నారు. మీలోని అగ్నిని ఆపరచలేదు, మరింత రగిలించారు. ప్రతి విషయాన్ని మీని ఆపగలిగిన దాన్ని మీ మార్గం నుండి తొలగించారు.